సిద్ధాంతకర్త, తెలంగాణ సాధనలో భాగంగా మూడు సార్లు మరి 1952 కావచ్చు, 69 కావచ్చు, తర్వాత 96 నుంచి కావచ్చు, మూడు దశల్లో తెలంగాణ రాష్ట్రం కొరకు విద్యార్థి దశ నుంచే తన 16వ ఏటనే విద్యార్థి దశ నుంచి తెలంగాణ రాష్ట్రం అవసరం, తెలంగాణ రాష్ట్రం రాకపోతే మనకు అనేక అవమానాలు, అవాంతరాలు, అన్యాయాలు జరుగుతాయి మన ప్రాంతానికి అని చెప్పినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క 92వ జయంతి సందర్భంగా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.